ప్రభుత్వ విప్ యనమల దివ్య కోటనందూరు, తుని మండలాల్లో జోరుగా పర్యటించారు. కొత్త కొట్టంలో గడప గడపకు మీ ప్రభుత్వం, బిల్ల నందూరులో జరిగిన ప్రజాదర్బార్ కార్యక్రమాలలో పాల్గొన్నారు. తేటగుంటలో లబ్ధిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందజేశారు.
సోమవారం ప్రభుత్వ విప్ యనమల దివ్య పర్యటన జోరుగా కొనసాగింది. కోటనందూరు మండలం కొత్తకోట గ్రామంలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆమె నాయకులు, కార్యకర్తలతో కలిసి పాల్గొన్నారు. ప్రభుత్వ పథకాలను వివరిస్తూ సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వివిధ పార్టీలకు చెందిన కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వీరికి సాదరంగా స్వాగతం పలికారు. అనంతరం బిళ్లనందూరు గ్రామంలో నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో పాల్గొన్నారు. స్థానికుల నుంచి ఫిర్యాదులను స్వీకరించారు. సమస్యల పరిష్కారం దిశగా సూచనలు చేశారు. సాయంత్రం నాలుగు గంటలకు తుని మండలం తేటగుంట పార్టీ కార్యాలయంలో లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను అందజేశారు. పేద ప్రజల పార్టీ తెలుగుదేశం పార్టీ అంటూ ఆనందం వ్యక్తం చేశారు. యనమల రాజేష్, అంకంరెడ్డి రమేష్, వెలగా వెంకటకృష్ణరావు, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చింతమనేడి అబ్బాయి, సుల్లా లోవరాజు, ఎస్ అన్నవరం పీఏసీఎస్ అధ్యక్షుడు పోల్శెట్టి రామలింగేశ్వరరావు, యనమల లక్ష్మణరావు అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.